జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడిని వెడలు చేసిన మేలులు తలపోసుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఆయన నామను గొప్ప చేయాలైనా, ఆయన నామలో మనం ప్రకాశించాలంటే రెండు పనులు చేయాలి. మరి అది చేశారా? ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. దైవ సేవకుల కొరకు, సేవకురాల కొరకు, పరిచర్య చేసిన ప్రతి ఒక్కరి కొరకు భారం కలిగి ప్రార్థించండి. వారి చుట్టూ వస్తున్న అపవాద నింద మాటలు దేవుడు దీవెనకరగా మార్చివేయాలని ప్రార్థించండి. మరి అలాగే చాలామంది చదువుకుంటున్న విద్యార్థుల కొరకు ప్రార్థనలు చేయండి. చాలామంది రకరకాల జాబుల విషయాల్లో ప్రయాసపడుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు. వారి విషయంలో కూడా భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము 77వ కీర్తన, దావీదు గారు రాసిన 77వ కీర్తన అండి ఇది. 11, 12 వచనాలు. కీర్తన గ్రంథం 77వ అధ్యాయం 11, 12 వచనాలు. యెహోవా, నువ్వు చేసిన కార్యములను, నువ్వు పూర్వము చేసిన ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకుందును. నువ్వు నీ కార్యములన్నింటినీ కూడా నేను ధ్యానించుదును, నీ క్రియలను నేను ధ్యానించుకుందును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ కీర్తన ద్వారాగా చెప్తున్న మాట, ఆయన మన వెడల చేసిన మేలులను తలపోసుకోమంటున్నారు. ఇక్కడ దావీదంత మహారాజే, దేవా నీ కార్యములు, నా వెడల నువ్వు చేసిన ఆశ్చర్యకార్యములు, బహుకార్యములు నేను జ్ఞాపకంలో తెచ్చుకున్నాను, నేను తలపోసుకుంటున్నాను అని ఇక్కడ దావీదు గారు ప్రార్థనలో వినపమిస్తున్నాడండి. ఒక పాటే ఇది చెప్పాలంటే. అది మరి మన జీవితంలో ఆయన చేసిన కార్యాలు నువ్వు దినానికి ఒక్కసారైనా తలపోసుకుంటున్నావా? నేను ఎలాంటి ప్రమాదాల నుంచి తప్పించాడైనా, నేను ఎలాంటి శోధనల నుంచి తప్పించాడైనా, నిన్ను ఎలాంటి పరిస్థితుల నుంచి నిన్ను విడిపించాడు, ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకొచ్చాడు, ఎప్పుడైనా ఆయన నీ వెడలు చేసిన మేలులు తలపోసుకుంటున్నావా? చిన్న శోధన నీకు ఎదురైనప్పటికీ పెంగిర్లెగిరిపోతున్నావే, అల్లాడిపోతున్నావే. మరి దేవుడు నీ వెడల ఎన్నో అంతకంటే గొప్ప మేలు చేశాడు కదా. చిన్న చిన్న వాటికి భయపడిపోతున్నావు. తల్లి గర్భం మొదలుకొని ఇంతవరకు నిన్నైనా కంటి పాపలా కాస్తున్నాడే, నా కొరకు ఏం చేస్తావు అని అడిగేవారు చాలామంది ఎక్కువైపోయారు. దేవుడు చేసిన మేలులు తలపోసుకునేవారు కొరువైపోయారు ఈ రోజుల్లో. దేవుడు చేసిన మేలులు తలపోసుకుందామండి. దినమంతా ఆయన చేసిన మేలు తలపోసుకుంటే మనకు ఆకలి దెబ్బలు ఉండవని ఇదే కీర్తనాకారుడు చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ ఈ కీర్తనాకర్తడు ఏమంటున్నాడంటే, దేవుడు మంచితనం, దేవుడు తన వెళ్ళ చేసిన కార్యాలు నిరంతరం తన మనసులో ఉంటాయని చెప్తున్నాడండి. మరి నువ్వు నేను ఎందుకు చెప్పలేకపోతున్నావు ఈ మాట? ఇక్కడ చెప్పనండి, ఎప్పుడైతే దేవుడు మన వెడల చేసిన మేలులు మనం తలపోసుకుంటామో, జ్ఞాపకంలో తెచ్చుకుంటామో, మనం ఎప్పుడైతే అవి ఆలోచిస్తూ ఉంటామో, మనం ఇంకా ఎప్పుడు సంతోషంగా ఉంటామండి. సుఖదుఖాలకి అస్సలు అక్కడ చోటు ఉండదండి. ఎప్పుడు సంతోషంగానే ఉంటాం, సుఖపడుతూనే ఉంటాం దేవుళ్ళో మనం. అంతేకాదు, అవి మన జ్ఞాపంలోకి రావడం, తలపోసుకోవడం, విశ్వాసంలో ఇంకా మనం ఒక మెట్టు ఎక్కుతూ ఉంటామండి, దిగజారిపోం. దేవుడి మేళ్ళు ఎవరైతే గుర్తించలేరో వారి విశ్వాసంలో నిలకడ లేకుండా ఉంటారు. దేవుడి మేలు గుర్తు చేసుకుంటూ దినవెల్లా ఆయన స్తుతించుకుంటూ ఆయన కీర్తిని వర్ణించుకుంటూ ఉన్నవారు విశ్వాసంలో ఎన్నడూ కూడా చెక్కి చెదరండి. ఆఖరికి ఒక మాట చెప్పినా ఎలాగుంటారో, బండ మీద ఇల్లు కట్టుకునే పోలినవాడిగా ఉంటాడండి. బుద్ధిమంతుడు పోలినవాడిగా. బండ మీద ఇల్లులు కట్టుకున్నవాడు కూలిపోవడం ఎక్కడైనా చూస్తామా? చూడండి, మా చిన్నప్పుడు రాజుపోడు, పత్తిపాడు ఇవన్నీ కొండలే. ఆ కొండల్లో ఇల్లులు చూడండి, ఎప్పుడైనా కూలిపోవడం, ఏదైనా పడ్డం, సముద్రం ఏదైనా జరిగితే ఎక్కడెక్కడెక్కడెక్కడో చిన్న చిన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా కూలిపోవడం మనం చూస్తున్నాం, నేల మీద కట్టబడినవి కదండి. ఎయ్యి ఉండవనుకోండి, నేల మీద కట్టిని కొండ మీద కట్టిని కూడా ఉండిపోవచ్చు, అది దేవుడి చిత్తం. కానీ ఎక్కువగా మనం చూస్తాం పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోతే, చిన్న పాకే చిన్న తడుకులతో ఉన్న కొండ మీద అది ఎంత ఎలస్టేడ్గా ఉంటుందండి అక్కడ. ఇప్పటికీ మా చిన్న పెద్దమ్మగారైనా పెద్ద పెద్దమ్మగారైనా వారు పత్తిపళ్ళే కదా, కొండల మీదే ఉంటాయి వాళ్ళ ఇల్లులు. వాళ్ళ గోళ్ళు కూడా ఆ కొండలు కొట్టిన రాళ్ళతోనే ఏదో పేర్చినట్టు ఉంటాయి, ఒక స్థిరముగా ఒక సిమెంట్ చేసినట్టుగా కూడా ఉండవండి వాళ్ళ గోడలు. అయినా వారు అక్కడ అలా ఉన్నారంటే దేవుడి కృపేనండి. హల్లెలూయా. మనం కళ్ళకు చూసి ఇల్లే ఇలా ఉంటున్నాయే. విజయవాడ వెళ్ళినప్పుడు మనం ట్రైన్లోంచి చూడండి, ట్రైన్లోంచి ఇలాగా బ్రిడ్జి ఎక్కుతుంటే ఆ సైడ్ అన్ని కొండల మీద ఇల్లు కనబడతాయి. విజయవాడలో ఎంతో మన వర్షాలకు మునిగిపోయి ఎన్నో పరిస్థితులు అయినాయి కదండి. ఆ కొండల మీద ఇల్లులు చూసారా, చెక్కు చెదరలేదు.
అది మనకి చూపుకే అలాగుంది. విశ్వాసంలో కూడా మన కొండ మీద కట్టినట్టుగా ఉంటే చెక్కు చెదరవండి. హల్లెలూయా. దేవుడి దినం అదే నీకు చెప్తున్నాడు. నీ విశ్వాసం స్థిరపడుతుంది. ఆయన చేసే మేలు నువ్వు తలపోసుకుంటే స్థిరపడుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ మా యజమానులు నన్ను అంత త్వరగా ఎక్కడికి తీసుకెళ్ళరు, వాళ్ళు దుబాయ్ వెళ్ళినా ఈ సెలవులకి ఎక్కడికైనా వెళ్తే తీసుకెళ్తారు. నేను ఏది చూసినా దేవుని స్తుతించుకుంటానండి. ప్రభా, ఇది చూడడానికి ఇంత గొప్ప కృపనిచ్చావయ్యా నాకు. అక్కడ ఏం తిన్నా దేవుని స్తుతించుకుంటాను. ఆ తిండి లేక అల్లాడిపోతున్నారు, నాకు ఇలాంటి తిండి పెట్టావయ్యా, నీకు స్తోత్రం అనుకుంటాను. ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకొచ్చావయ్యా నా జీవితానికి అని రోజు దేవుడి దగ్గర నేను మనవి చేసుకుంటాను, దేవుని స్తుతించుకుంటాను. కాబట్టే నా పరిస్థితిలోని ఎలాంటిదైనా నేను ఒంటరిగా ఉన్ని, కానీ నేను ఒంటరిదాన్ని కాదు, నాతో పాటు దేవుడు ఉన్నాడని సంతోషంగా ఉంటున్నానండి. హల్లెలూయా. దేవుడు నీకు ఎంత మంచి చేశాడో నువ్వు నిరంతరం ఏమంటారు దాన్ని ఆలోచించడం వల్ల, నువ్వు నిరంతరం ఆలోచించడం వల్ల, దాన్ని నువ్వు జ్ఞాపకంలో తెచ్చుకోవడం వల్ల అక్కడ పిరేతులు చేసే పని ఉండదు, నిందలు మోపే పని ఉండదు, సొనుగుడు పని ఉండదు, గొనుగుడు పని ఉండదు. ఎప్పుడూ ప్రభుని స్తుతించుకుంటూనే ఉంటావు నువ్వు. హల్లెలూయా. అది నీకు ఎంతో బలమైన ఆయుధంగా ఉంటుంది. నువ్వు అలా జ్ఞాపకంలో తెచ్చుకోవడం వల్ల మన జీవితంలో మర్చిపోవాల్సినవి కొన్ని ఉంటాయండి. కానీ ఏది మర్చిపోవాలో దాన్ని పదే పదే జ్ఞాపకంలో తెచ్చుకుంటాం. లేదు లేదు, ఈ దినము నువ్వు 1% కూడా మర్చిపోవాల్సిన విషయాలు జ్ఞాపకం తెచ్చుకోకు, ఒక్క సెకండ్ కూడా తెచ్చుకోకు. అవి ఏమిటంటే నిన్ను గాయపరిచినవి, నిన్ను దుఃఖపరిచినవి, నిన్ను కుంగుదల తీసినవి, నిందలు, అవమానాలు, వీటిని ఏమీ నువ్వు గుర్తు తెచ్చుకోకు. వారు అలా చేశారు, వీరు ఇలా చేశారు, వారు అది ఇది అని ఎప్పుడు గుర్తు తెచ్చుకోకు. అపవాది నీకు జ్ఞాపకంలోకి తీసుకొచ్చినప్పుడు ఉన్న చోటే ప్రార్థించు. నీకు మోకరించే అవకాశం లేదా? ప్రభా నాకు ఈ తలంపు వస్తుంది, ఇది నీ చిత్తం అయితే తొలగించు, నీ చిత్తం లేకపోతే దానికి ఏంటి సహాయం చేయి, దానికి ఉద్దేశం ఏంటో నువ్వు బయలుపరచు. ఇది నువ్వు జ్ఞాపకంలో తీసుకొచ్చావా ప్రభా, సహాయం చేయి, దీన్ని ఎలాగా నేను ఖండించుకోవాలి, లేదు ఇది అపవాది తీసుకొస్తున్నాడా, ఎప్పుడే దీన్ని తొలగించు ప్రభాని నువ్వు ప్రార్థించు. అలా ప్రార్థిస్తూ దేవుడు చేసిన మేలులు స్తుతించుకుంటూ నువ్వు కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా, పనులు చేస్తున్నా, ఏది చేస్తున్నా సరే దేవుని స్తుతించుకుంటూ నువ్వు కాలం గడిపితే నీ బ్రతికంత ధన్యంగా ఉంటుంది. మరి అలాగున్న వారికి మరి చీకు చింతలు అంటే ఎలాంటి సమస్యలున్నా సరే నవ్వుతూ ఉంటారు. ఒకరు అంటారండి, క్రైస్తవులు ఎప్పుడు దుఃఖముఖాలతో ఉంటారు, ఎప్పుడు వాళ్ళకి శ్రమలే, ఎప్పుడు వరకు దుఃఖాలే, ఎప్పుడు ఇలాగుంటాయి అని అంటారు. ఎందుకు మనం అలా ఉండకూడదు. ఎన్ని శ్రమలున్నా ఈమె సంతోషంగా ఉంటుంది, ఇతను సంతోషంగా ఉంటున్నాడు. ఒక మాట చెప్పనండి, యోసేపుకి శ్రమలు లేవా? ముఖంలో చిరునవ్వు పోలేదంట, ముఖంలో కలకాంతులు పోలేదంటండి. కుటుంబానికి దూరం అయిపోయాడు, బానిసగా బతుకుతున్నాడు. బానిసగా బతికిన వారిని ఏమన్నా కూర్చోబెట్టి పెడతారా పూట భోజనం? లేదండి, చాలా కష్టపెట్టిస్తారండి. అలాంటి వ్యక్తి చిరునవ్వు పోలేదంటండి, దుఃఖము చోటే లేదంట, ముఖం కలకాంతులతో ఉన్నదంట. మరి మనము యోగి గారి జీవితం చూస్తే శరీరం అంతా సీనుకుపోయింది కురుపులతో, ఏమీ లేదు, జీరోలో జీరోలో పడిపోయాడు. అలాంటి యోగి గారు కూడా దుఃఖపడలేదండి. హల్లెలూయా, దేవుని మహిమపరిచాడు. ఆయన చేసిన మేలు తలపోసుకున్నాడండి. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, ఆయనకే స్తుతి కలుగును గాక అనుకున్నాడండి. మనము కూడా అలా అనుకోలేండి. దావీదు మహారాజు చూసారు ఇక్కడ ఏమంటున్నారో, నువ్వు నా వేడలు చేసిన మేలు జ్ఞాపంలో తెచ్చుకున్నాను. అందుకండి దావీదు గారిని తిట్టినా, శత్రువులు దాడి చేసినా, కొడుకు దాడి చేసినా, ఎవరు దాడి చేసినా దావీదు గారు నిబ్బరం కలిగి ప్రభువులు స్థిరపడిపోయాడండి. ఎందుకంత అలా స్థిరపడిపోయాడంటే దేవుడు చేసిన మేలు తలపోసుకుంటూ దేవుని స్తుతించాడండి. తప్పు చేశాడు, పశ్చాత్తాపం పడ్డాడు. అందుకే చివరికి ముగింపు దినం ఎంత బాగుంటుందండి. దావీదు గారి దేవుడికి హృదయానుసారుడైపోయాడంటే అండి. హల్లెలూయా. మనం కూడా చిన్న చితక తప్పులుంటే ఒప్పుకొని విడిచిపెట్టుకుందాం, దేవుడికి హృదయానుసారంగా జీవిందాం, దేవుడు చేసిన మేలు తలపోసుకుందాం. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన మేలు తలపోసుకోలేదు కదా, తిరుగుబాటు చేశారు, అరణ్యంలో రాలిపోయారండి. మనం అలా ఉండొద్దు. ఆయన మేలు తలపోసుకుంటూ ఆయన్ని స్తుతించుకుంటూ ఆయనలో మన జీవితాన్ని సాగిపోద్దామండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.